హాయ్ అండి, ఈరోజు వీడియోలో లోడింగ్ క్రాస్ పట్టి అయితే ఎలా కుట్టాలో చూపిస్తా. ఫస్ట్ అయితే ఇలాగా ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి. ఇలాగా మెయిన్ క్లాత్ పైన మెయిన్ క్లాత్ పెట్టి ఇలాగా జాయింటింగ్ అయితే చేసుకోవాలి. కింద మనకి మెయిన్ డాట్ ఉంటుంది కదా, అది మనకి కుట్టు కింద పడకూడదు, కొంచెం ఫోల్డింగ్ చేసి కుట్టాలి. తర్వాత మనం కుట్టిన సైజ్ బ్లౌజు హుక్స్ పట్టి చెక్ చేసుకోవాలి. మనకి పెద్దగా చిన్నగా ఉంటే ఇలా మళ్ళీ ఒక కుట్టు అయితే వేయాలి. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా రోల్ చేస్తూ రావాలి. ఇప్పుడు మనం క్రాస్ పట్టి జాయింటింగ్ చేస్తాం కదా, మళ్ళీ అదే కుట్టు పైన లైనింగ్ ఇలా బ్లౌజ్ ఫోల్డ్ చేసిన క్లాత్ అంతా ఇలాగా కుట్టాలి. అదే కుట్టు పైన రావాలి. మనం ఎక్స్ట్రా కుడితే మళ్ళీ మనకి బ్లౌజ్ కుట్టుకి పడిపోతుంది. ఇలా ఓపెన్ చేయాలి. ఇలా ఓపెన్ చేస్తే మనకి నీట్గా ఉంటుంది. ఒకసారి చూడండి. ఇలా వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching. Subscribe my channel.